పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్. ప్రియులారా, మనం అందరం కూడా యోహాను సువార్త 2వ అధ్యాయము వచనములు 4, 5 ధ్యానం చేసుకుందాము. స్త్రీ, అది నాకేమి నీకేమి, నా గడియ ఇంకనూ రాలేదు అని యేసు పలికెను. ఆయన తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయుడు అనెను. ప్రియులారా, మరియ తల్లి తన జీవితంలో దేవాతి దేవుని యొక్క వాక్కును స్వీకరించినటువంటి మరియ తల్లి, ఆలకించినటువంటి మరియ తల్లి ఆచరణలో పెడుతూ ఉండేది, ఆలకిస్తూ ఉండేది, ఆచరణలో పెడుతూ ఉండేది. అందుకే మన జీవితాలలో మనం కూడా దైవ వాక్కును వినటమే కాదు, దేవుని యొక్క సువార్తను కేవలము మనము చూచుట వలనే కాదు, ఆ యొక్క దేవుని వాక్కు మనము ఆలకించి ప్రతి వారం కూడా, ప్రతిరోజు కూడా మనము ఈ చెవిన విని ఈ చెవిన విసిరివేయడం కాదు, కానీ మరియ తల్లి వలె మన అందరం కూడా ఆలకించి ఆచరణలో పెడుతూ ఉండాలి. అప్పుడే మన జీవితం సస్యశ్యామలం అవుతుంది. మన జీవితం ఒక సక్రమైన మార్గంలో నడుస్తుంది. మన జీవితం ఎప్పుడు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది అని చెప్పేసి మరి తల్లి మన అందరికీ కూడా తెలియచేస్తుంది. అందుకే మరి తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన వలన ఎందుకయ్యా అద్భుతాలు జరుగుతాయి అంటే ఇది కారణం. ఆలకిస్తుంది, ఆచరణలో పెడుతుంది అన్నమాట. అందుకే ఇటలీ దేశంలో జరిగినటువంటి ఒక నిజ సంఘటనను మీ అందరితో కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, వివాహమయ్యి 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ దంపతులకు సంతానం లేదనమాట. కానీ వారు ఒక రోజున మరియ తల్లి యొక్క ఆ యొక్క మధ్యస్థ ప్రార్థన యొక్క గొప్ప విశేషమును ఒక గురువుల ద్వారా వినినప్పుడు వారు ఇరువురు కూడా ఏం చేస్తారు అంటే జపమాలను తీసుకొని వారు జపించడం ప్రారంభిస్తారు. జపమాలను చెప్పటము ప్రారంభించిన కొన్ని సంవత్సరములకే వారికి సంతానం కలుగుతుంది అన్నమాట. ఆ యొక్క గొప్ప అద్భుతమును వారి ఇరువురు కూడా ఎంతోమందికి చాటి చెప్పారు. ఎందుకంటే మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారానైతేనేమి, జపమాల ద్వారానైతేనేమి మన అందరికీ కూడా అద్భుతాలు తేటతెల్లమవుతాయి. మన జీవితంలో అద్భుతాలు కలుగుతాయి. జపమాల ద్వారా బిడ్డలు పుడతారు. జపమాల ద్వారా మన యొక్క రోదన పోతుంది. జపమాల ద్వారా మన యొక్క బాధలు తొలగిపోతాయి. జపమాల ద్వారా మన యొక్క అంతర్గత వ్యసనాలకు ఫుల్ స్టాప్ పడుతుంది. అందుకే జపమాల మనకు ఒక ఆయుధమైతే, జపమాల యొక్క అద్భుతాలను మనము నిజంగా కనుక్కుంటే మన జీవితాల్లో కూడా ఆ దంపతులకు జరిగినటువంటి అద్భుత కార్యాలు మనకు కూడా జరుగుతాయి. అందుకే చాలామందికి పిల్లలు లేనటువంటి వారికైతేనేమి, ఇంకా కష్టాలలో ఉన్నటువంటి వారికైతేనేమి, నేను ఒకే ఒక పరిష్కారం చెబుతూ ఉంటాను. దేవుని ప్రార్థన చేసుకుంటూ ఉండండి, దివ్య సప్రసాద ఆరాధనలో పాల్గొంటూ ఉండండి, దివ్య బలి పూజను మీరు ఎప్పుడు కూడా మరవకండి. దివ్య బలి పూజలో ఎన్ని గొప్ప అద్భుతాలు జరుగుతాయో, దాని తర్వాత రెండవది వేటి ద్వారానైతే మనము అద్భుతాలు పొందగలము అని అడిగితే అది కేవలం జపమాల ద్వారానే అని నేను చాలామందికి చాటి చెబుతూ ఉంటాను. అందుకే మనకు దివ్యబలి పూజలో అద్భుతాలు జరుగుతాయి. అదేవిధంగా జపమాలలో కూడా మనకు ఆ యొక్క అద్భుతాలు జరుగుతాయి. అందుకే జపమాల గురించి పునీత బకితమ్మ గారు ఈ విధంగా అంటారు అన్నమాట. జపమాల నా జీవితంలో వెలుగు దీపము లాంటిది. అది నాకు భయాన్ని పోగొట్టింది, దేవుని ప్రేమను నేర్పించింది. చూడండి, అనుభవం కలిగినటువంటి ఆ బకితమ్మ గారు, ఈ పునీతురాలు, ఆమెకు ఏ విధంగా ఈ జపమాల దీపమైపోయిందో, ఏ విధంగా దేవుని యొక్క ప్రేమను నేర్పించిందో, ఏ విధంగా ఆమెను ఒక ఊరట కలిగినటువంటి విశ్వాస పాత్రురాలుగా చేసిందో. అందుకే జపమాల ద్వారా, మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనకు ఎప్పుడు కూడా విజయాలే. అందుకే మనము మరియ తల్లి దగ్గర నుంచి ఏమి నేర్చుకోవాలంటే ఆమె వలె మనము సువార్తను ఆలకించాలి, ఆమె వలె మనము ఆచరణలో పెడుతూ ఉండాలి. ఆ విధంగా మన జీవితాలు ఉన్నప్పుడు మన జీవితాలలో అద్భుతాలు సస్యశ్యామలం జరుగుతాయి. ఎన్ని అద్భుతాలు అంటే ఎన్ని అద్భుతాలైనా జరుగుతాయి. కావున ఆ వెలుగు, ఆ ప్రేమ మనలోకి, మన జీవితాల్లోకి, మన కుటుంబాల్లోకి రావాలంటే మన అందరం కూడా మరియమాత యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటూ, జపమాలను జపిస్తూ, ఆ యొక్క త్రిత్వైక దేవుణ్ణి ఆరాధిస్తూ మరియమాతను గౌరవిస్తూ మన అందరం కూడా దేవాతి దేవునిలో ఏకమై పోదాము. దేవుడు మన అందరినీ కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.